కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద తెలంగాణకు 2015లోనే 2.5 లక్షల ఇండ్లు కేటాయించి 4,466 కోట్ల రూపాయల నిధులు ఇస్తే 9 ఏండ్లల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ముక్కుకుంటా మూలుక్కుంటా కట్టిన ఇండ్లు ఎన్నయ్యా అంటే 30,000 ఇండ్లు. హడ్కో ద్వారా 12,459 కోట్ల రూపాయల రుణం కూడా తీసుకొని వాటి ఖర్చు పెట్టిన పైసలు ఎన్నయ్యా అంటే 600 కోట్లు. ఇదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కేంద్రం ఇచ్చినటువంటి పైసలు 2015లో తీసుకొని 4,466 కోట్లు, ఆ తర్వాత లబ్ధిదారుల లిస్ట్ ఇవ్వండి, మేము ఇంకో సంవత్సరం మళ్ళా ఇండ్లు కేటాయిస్తాము అని చెప్తే లబ్ధిదారుల లిస్ట్ ఇయ్యలే. ఇయ్యకపోవడంతో ఆ ఇండ్లు అట్లనే ఆగిపోయినాయి. కేంద్రం మంజూరు చేసినటువంటి 2.5 లక్షల ఇండ్లల్లో ఒక్క జిహెచ్ఎంసీకే 1,43,000 ఇండ్లు. మరి అలా జిహెచ్ఎంసీలో ఇంతకంటే ఎక్కువ ఇండ్లు కేసీఆర్ కట్టిండా, లేకపోతే ఈ కట్టినటువంటి ఇండ్లల్లో కేంద్ర ప్రభుత్వం పైసలు కాకుండా ఎక్స్ట్రా ఒక్క రూపాయి అన్న పెట్టిండా చూపించాలా. వాటితో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్కి 9,094 ఇండ్లను కేంద్రం కేటాయించింది. వరంగల్ పట్టణానికి 7,096 ఇండ్లు, ఖమ్మం పట్టణానికి 5,441 ఇండ్లు, మహబూబ్ నగర్కు 5,027 ఇండ్లు, జగిత్యాలకు 4,627 ఇండ్లు, మేడ్చల్కు 3,667 ఇండ్లు, నిజామాబాద్కు 3,606 ఇండ్లు, సిద్దిపేటకు 3,353 ఇండ్లు, కరీంనగర్కు 3,033 ఇండ్లు. ఇవే కాకుండా దాదాపుగా 138 చిన్న పెద్ద పట్టణాలన్నిటికీ కూడా ఇండ్లను కేటాయించినటువంటిది కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద. వీటన్నిటికీ కలిపే 4,464 కోట్ల రూపాయలు ఫస్ట్ విడతనే నిధులు ఇవ్వటం జరిగింది. లబ్ధిదారుల లిస్టు ఇవ్వకుండా నెక్స్ట్ సంవత్సరానికి నెక్స్ట్ సంవత్సరానికి ఇండ్లు కేటాయించుకోకుండా ఇవాళ తెలంగాణ ప్రజల్ని ముంచినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. మీ పట్టణాలకు కానీ మీ గ్రామాలకు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చినప్పుడు ఈ లెక్క చెప్పి మా ఇండ్లు ఎక్కడ పోయినాయి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు ఎక్కడ పోయినాయి అని చెప్పి అడగాల్సినటువంటి బాధ్యత ప్రజలుగా మీది. మీ పక్షాన కొట్లాడి మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తీసుకురావాల్సినటువంటి బాధ్యత మాది. అదే పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు 20 లక్షల ఇండ్లు కేంద్రం కేటాయిస్తే 9 లక్షల ఇండ్లు పేద ప్రజలకు పంపిణీ కూడా జరిగింది. పశ్చిమ బెంగాల్ భారతీయ జనతా పార్టీకి బద్ధశత్రువుగా ఉన్నటువంటి మమతా బెనర్జీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కూడా 3 లక్షల ఇండ్లు పేద ప్రజలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా డబ్బు తీసుకొని కట్టి పూర్తి చేసి ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 30 లక్షల మంది పేద ప్రజలకు ఇండ్లు కట్టించి ఇవ్వడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో కూడా PMAY పథకం కింద ఇండ్లను కేటాయించి పూర్తి చేసి పేద ప్రజలకు అందించిండ్రు. ఒక్క ఇవ్వని రాష్ట్రం ఏదైనా ఉన్నది అని అంటే అది ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే. 4,466 కోట్ల రూపాయలు తీసుకొని ఇప్పటిదాకా కట్టినటువంటివి 30,000 ఇండ్లు, ఖర్చు పెట్టినటువంటివి 600 కోట్ల రూపాయలు. 2018, 2019 సంవత్సరానికి అంటే ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఏంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఇచ్చేటటువంటి పైసలదేమున్నది, మా రాష్ట్రం చాలా బాగున్నది, తెలంగాణ రాష్ట్రంలో బొచ్చెడన్ని పైసలున్నాయి, మేమే స్వయంగా మా బడ్జెట్లో పైసలు పెడతాము, పైసలు పెట్టి ఇండ్లు కట్టిస్తామని చెప్పి ప్రగల్భాలు వలికి 2018, 2019 అసెంబ్లీ బడ్జెట్లో పెట్టినటువంటి పైసలు 2,643 కోట్లు తెలంగాణ బడ్జెట్లో వట్టి పేపర్ మీద రాసిన లెక్క. 2020, 2021 ఆర్థిక సంవత్సరానికి 10,591 కోట్లు, 2022, 2023 ఆర్థిక సంవత్సరానికి 12,000 కోట్లు, 2023, 2024 ఆర్థిక సంవత్సరానికి 30,000 కోట్లు. అంటే వీళ్ళు ఇప్పటిదాకా బడ్జెట్లో పెట్టినటువంటి లెక్క 30, 40, 52, 54,000 పైచిలుకు, దాదాపుగా 55,000 కోట్ల రూపాయలు పేపర్ మీద రాసిర్రు గంతే బడ్జెట్ కాగితాలల్లా. మొత్తం ఖర్చు పెట్టినాయి 600 కోట్లే. 600 కోట్లు కూడా కేంద్రం ఇచ్చినటువంటి పైసలే, అండ్ల కూడా మిగిల్చుకున్నారు, ఎక్కడ పెట్టిర్రో తెలియదు. ముఖ్యమంత్రికి మనసుంది కాబట్టికే ఆయన, ఆయన కుటుంబము, ఆయన మనవడు, ఆయన మనవలు, మనవడు ఆడుకునేటువంటి గుర్రము, కుక్క, నక్క, మంది మార్బలం మొత్తం ఉండేటందుకు 100 రూముల ప్రగతి భవన్ 8 నెలల్లో కట్టుకున్నాడు శాతనైంది. కానీ పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టడానికి మాత్రం చేతగాలే. వందేండ్లైనా చెక్కు చెదరకుండా ఉండేటటువంటి సెక్రటేరియట్ని ఒక్కనాడు పోకున్నా కూడా కూలగొట్టి కొత్తది కట్టుకొని నేను ఒక రాజసౌధం కట్టినా సూడుండ్రి అని చెప్పి పక్క రాష్ట్రాలను పిలిపించుకొని చూయించుకున్న దానికి సెక్రటేరియట్ కట్టడానికి శాతనైంది. కానీ పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టడానికి మాత్రం చేతగాలే. ఇదే ముఖ్యమంత్రి చాలా సందర్భాల్లో చెప్తాడు, అప్పుడెప్పుడో కట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కుక్కి గుడిసెల లెక్క ఉండే, అల్లుడో తేడవంటాడు, అత్త ముఖం చూసుకుంటే అల్లుడేడుంటాడు, అల్లుని ముఖం చూసుకుని అత్త చీరెట్లా కట్టుకుంటది, గొర్రేడుంటది, బర్రేడుంటది, కుక్కేడుంటది, కోడేడుంటది అని. మరి అలా ఈయనిచ్చేటటువంటి 3 లక్షల రూపాయలతోటి ఆ కుక్కి గుడిసెలు కాకపోతే ప్రగతి భవన్ లాంటి బంగళాలు పేద ప్రజలు కట్టుకోగలుగుతారా? ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలా. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తారన్న ముఖ్యమంత్రి మాట తప్పే. కేంద్రం ఇస్తుంటే పైసలు తీసుకొని కేంద్ర పథకం కింద ఇండ్లు కట్టనీయకపాయే. ఆ తర్వాత 5 లక్షలు ఇస్తారని చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకునే. ఇవాళ 5 లక్షలు కూడా కాదు, మేము గృహలక్ష్మి పథకం పెట్టి 3 లక్షలు ఇస్తామని చెప్పి మరొక్కసారి తెలంగాణ ప్రజల్ని ముంచుతున్నారు. ఆ 3 లక్షలకు 3 గజాలల్లో కూడా ఇల్లు కట్టేటటువంటి పరిస్థితి ఇవాళ లేదు. కాబట్టి డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా, ముఖ్యమంత్రి విధానాలకు వ్యతిరేకంగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా తక్షణమే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించడం కోసం ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర కూడా మహాధర్నా చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా అనేక పోరాటాలు చేస్తాము. ఒకవేళ వీళ్ళు కట్టని పక్షంలో మీ అందరి ఆశీర్వాదంతో డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణ రాష్ట్రంలో కూడా వస్తే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద బిడ్డకు కూడా ఇండ్లు కట్టించేటటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది.